అందరిలానే వివాహం చేసుకుని పిల్లా పాపలతో జీవితాంతం సంతోషంగా ఉండాలని దివ్యాంగులు, అనాథలకు కూడా ఉంటుంది. అయితే విభిన్న ప్రతిభావంతులకు భాగస్వామి దొరకటం చాలా కష్టమవుతుంది. అలాంటి వారి ఆశలు నెరవేరుస్తోంది ఒంగోలుకు చెందిన సూర్య శ్రీ ఛారిటబుల్ ట్రస్ట్. మండవ మురళీకృష్ణ ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ స్వచ్ఛంద సంస్థ దివ్యాంగులు, అనాథలకు ఆశ్రయం ఇస్తూ అండగా ఉంటుంది. ఇప్పటి వరకు 22 జంటలకు వివాహాలు చేసిన ఛారిటబుల్ ట్రస్ట్ తాజాగా 2 జంటలకు పెళ్లిళ్లు చేసింది. ట్రస్ట్ సహకారంతో ఇద్దరు అంధులు ఒకటయ్యారు. హిందూ, క్రిస్టియన్ సంప్రదాయాల్లో మరో అనాథ జంట వివాహ బంధంలోకి అడుగుపెట్టింది. పెళ్లికి వచ్చిన వారందరికీ విందు భోజనాలు పెట్టారు. నూతన జీవితాలను ప్రారంభిస్తున్న వీరికి గృహోపకరణాలు కూడా అందించారు.
మా సూర్యశ్రీ దివ్యాంగుల ఛారిటబుల్ ట్రస్ట్ ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా 2 జంటలకి మసోదన్ లక్ష్మి, రాజశేఖర్ ప్రీతి అని 2 జంటలకి ఈరోజు ఇక్కడ వివాహం జరిపించాము. ఇది 22వ జంటలు, ఇప్పటికి 22 జంటలు పూర్తయింది. 6 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. ప్రతి సంవత్సరం లాగానే కొమ్మి రమణయ్య, రాజేశ్వరి దంపతులు, అలాగే వంకాయలపాటి సాంబశివరావు దంపతులు మాకు ఆర్థికంగా తోడ్పాటు అందిస్తున్నారు. అలాగే ఇతర ఎన్ఆర్ఐ మిత్రులు కూడా ఈ వివాహాలకి తోడ్పాటు అందిస్తూ ఉన్నారు. దీన్ని మా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం.
ఈ ఒక వివాహము అందరిలాగా మామూలుగా కాకుండా అందరూ అలా ఘనంగా చేసుకుని వాళ్ళ ఒక సంతోషపడతారు. అదే సంతోషం మా పిల్లలు కూడా సంతోషపడాలని చెప్పేసి అంతే ఘనంగా 350 మంది అతిథులకు పిలిచి వారికి వారి బంధుమిత్రులకి అందరికీ పిలిచి ఘనంగా వివాహం చేయడం జరిగింది. అంటే మన ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఏ రాష్ట్రమైనా సరే దివ్యాంగుల జంటలు ఎవరైనా వివాహం చేసుకోలేని పరిస్థితులు ఉంటే మన సూర్యాశ్రీ ట్రస్ట్కి సంప్రదిస్తే మా ట్రస్ట్ తరఫున మేము తప్పకుండా వివాహం చేస్తాం.
గుంటూరులో బ్రైలీ ప్రెస్లో ప్రూఫ్ రీడర్గా చేస్తున్నాను. పెళ్లికి సంబంధించి ఇబ్బందులు ఉంటే నాకు సూర్యశ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్ వారు దగ్గరుండి వివాహం చేస్తున్నారు. వికలాంగులకి వివాహం జరగడం చాలా కష్టం. కొంతమంది బంధువులు కానీ తల్లిదండ్రులు కానీ బంధువులు కానీ మాకంటే అంటే వికలాంగులు కాని వాళ్ళని చేసుకోవాలంటారు. కానీ అదేం కుదరటం లేదు, అయ్యే పని అవ్వట్లేదు. మా వికలాంగులకే సెట్ అవుతుంది అనమాట. అలా మేము ధైర్యం చేసాము. మేమిద్దరం బ్లైండ్స్ అయినప్పటికి కూడా మేము ఎలాగైనా బతకగలమనే డేర్తో మేము వివాహం చేసుకున్నాము.
నాకు చిన్నప్పటి నుంచి అమ్మా నాన్న లేరు. నేను ఒక 5 సంవత్సరాలు 4 సంవత్సరాలుగా సార్ వాళ్ళ దగ్గర పనిచేస్తున్నాను. మా చెల్లి ఉంది. మా చెల్లికి కూడా సార్ వాళ్ళే మ్యారేజ్ చేసి, సారు మేడం కలిసి మ్యారేజ్ చేశారు. ట్రస్ట్ సూర్యశ్రీ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళే మ్యారేజ్ చేశారు. ఇప్పుడు కూడా నేను నమ్మకంగా ఉన్నందువల్ల సారే మొత్తం నాకు అన్ని మొత్తం A to Z సారే చూసి, మేడం సార్ చూసి మొత్తం చూసి చేశారు.
వల్ల చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ చాలా గ్రాండ్గా చేశారు.